హలో ఫ్రెండ్స్, ఇదిగోండి నేను నాకు టైం ఉండదు, మా బాబు ఏడుస్తాడనేసి దోశ కూడా ఇందులోనే చేసి పెట్టాను, వేడిగా ఉంటుందనేసి. చూడండి, ఇడ్లీ అండ్ దోశ ఈరోజు టిఫిన్ అనమాట. చూస్తున్నారా? దోశ ఎంతసేపు అవుతుందిలే, కానీ మా చిన్న బాబు ఏడుస్తూ ఉంటాడనమాట. నాకు పిల్లలను ఏడిపించడం నాకు బాధేస్తుంది, ఇష్టం ఉండదు పిల్లలను ఏడిపించడం ఎందుకనేసి. ఇదిగోండి టూ ఇడ్లీ టూ చాలు. ఇదంతా మా బాబుకి ఈరోజు ఫుడ్ అనమాట, ఓకేనా? ఇడ్లీ ఓ ఇడ్లీ ఎందుకు లేండి, మా బాబు తినేస్తాడు. చూడండి, ఇడ్లీ అండ్ పల్లి చట్నీ చేసినాను. ఈరోజంతా మాకు ఇదే ఫుడ్ అనమాట. అంటే అదేం లేదు, మా పెద్ద బాబు త్రీ త్రీ ఫార్టీ ఫైవ్ వస్తాడనమాట, ఫోర్ ఓ క్లాక్. అప్పుడు నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. అంటే మా మా పెద్ద అబ్బాయి లితేష్ గౌరవ్ వస్తాడు అని ఒక థర్టీ మినిట్స్ బిఫోర్ ఏదో ఒక ఫుడ్ ప్రిపేర్ చేస్తాను నేను. ఇదిగోండి చట్నీ చూసినారా, పల్లి చట్నీ, ఇడ్లీ, దోశ ఈరోజు మార్నింగ్ అనమాట. మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. పూజ కంప్లీట్ అనమాట. ఇప్పుడు నేను తినడానికనే తిందామనేసి ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్.